Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు మా పిల్లలది ఒక చిన్న క్లిప్పింగ్ యాడ్ చేశాను, మళ్ళీ తర్వాత మిస్ అవ్వకూడదు అనేసి. ముందు క్లిప్పింగ్ అంతా ర్యాండమ్గా షూట్ చేశాను. ఊరికే వాళ్ళు ఆడుకుంటుంటే అంత గట్టిగా నవ్వి ఆడుకుంటున్నారు కదా, సో అది బాగా అనిపించిందని ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను అనమాట. సో ప్రజెంట్ ఇది ఒక సమ్ ర్యాండమ్ డే వ్లాగ్. ఇంకా మేము ఈవినింగ్ మాకు ఇంట్లో బోర్ కొడుతుంది అనేసి దగ్గరలో ఉన్న ఒక నర్సరీకి వెళ్తున్నాం అనమాట. నర్సరీ అంటే ఒక plants ఇవన్నీ మంచిగా చూడడానికి పెద్దగా ఉందంట అది. సో జస్ట్ అలా ఒక 1 అవర్ అలా వెళ్ళి వచ్చేద్దాము అని అనిపించింది. సో ఈవినింగ్ ఎక్కడికి వెళ్ళడానికి దూరం దూరం ఉన్నాయి. సో ఇక్కడ కృష్ణేంద్ర ఫామ్ nursery అని ఇండోర్ అండ్ అవుట్డోర్ plants ఉంటాయన్నమాట ఇక్కడ. సో ఇక్కడికి వచ్చేసాము. ఇది ఎయిర్పోర్ట్ నుంచి మోస్ట్లీ ఒక 10 కిలోమీటర్స్ ఉండొచ్చు అనుకుంటా. సో వెళ్దామన్నమాట. అక్కడికి వెళ్ళి కొంచెంసేపు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. అండ్ ఏమైనా plants కావాలంటే తీసుకుంటాను, లేదంటే లేదు. ఎందుకంటే నాకు ఎక్కువ ప్లేస్ ఇప్పుడున్నా మాకు ట్రాన్స్ఫర్స్ అవుతాయి కాబట్టి ఎక్కువ ఊరికే చూడడానికి వెళ్తున్నాం అనమాట. plants అంటే ఇష్టం కాబట్టి అండ్ చూడడానికి కూడా బాగుంది. సో ఎంట్రన్స్ అయితే ఇది. లోపలికి కారు వెళ్ళొచ్చా లేదా అని కొంచెంసేపు ఆలోచించి ఆ తర్వాత వేరే వాళ్ళని అడిగితే లోపలికి వెళ్ళొచ్చు అన్నారు. సో కార్ తీసుకొని వెళ్ళిపోయాము. తర్వాత కార్ పార్క్ చేసేసి ఇంకా ఎంట్రన్స్లోనే ఇక్కడ చూడండి, యాక్చువల్లీ కార్ అక్కడ కాదు పార్కింగ్, ఇంకా లోపలికి పెట్టొచ్చు అని చెప్పారు. సో శ్రీకాంత్ వెళ్ళి తీసుకొస్తున్నారు అనమాట. మేము దిగాము. సో ఇక్కడ పార్కింగ్ ఏరియా అంతా ఉంది. యాక్చువల్లీ అక్కడ దగ్గరలో ఎవరైనా ఉంటే ఒకసారి వచ్చి విజిట్ చేయొచ్చు. దేవనహల్లి ఎయిర్పోర్ట్ నుంచి ఒక 10 కిలోమీటర్స్ అని చెప్పాను కదా already, name Krishnendra nursery farm అనేసి. సో బాగుంది. ఇది ఒక 30 ఎకర్స్లో ఉన్నదంట. అంతా కూడా ఈ నర్సరీ కాదు, సమ్ ఏరియా మాత్రం ఉంది అండ్ మిగతాదంతా ఫారెస్ట్ టైప్లో ఉందన్నమాట. సో ఇక్కడికి వచ్చేసాము. పిల్లలు కూడా అలా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అనేసి ఒక 4:30 అలా రీచ్ అయినట్టు ఉన్నాము. మరి ఈవినింగ్ అయినా సరే దోమలు అవి ఎక్కువ ఉంటాయి కదా, plants కదా, సో మళ్ళీ పిల్లలకి ప్రాబ్లం అనేసి కొంచెం ముందుగా వచ్చాం అనమాట. సో ఇక్కడ చూడండి, ఇది ఎంట్రన్స్. ఎక్కువ మంది ఎవరూ ఎక్కువ లేరు. జస్ట్ ఇవన్నీ అవుట్డోర్ plants అనమాట, ఫ్లవర్స్వి. ఆ గార్డెనింగ్ మంచిగా ఏరియా ప్లేస్ ఉండేవాళ్ళు చక్కగా ఇక్కడ నుంచి హ్యాపీగా తీసుకొని వెళ్ళి మంచిగా గార్డెనింగ్ చేసుకోవచ్చు. చూడగానే అన్నీ చాలా బాగున్నాయి. అంటే flowers, different different kinds of flowers ఉన్నాయి. అండ్ ఇవైతే ఇంకా వీటిని ఏమంటారు, స్కల్ప్చర్స్ ఏమో అంటారు plants, సారీ నేను రాంగ్ స్పెల్ చేసి ఉంటే. ఏదో ఉన్నాయి చిన్న చిన్న plants అనమాట. ఇవి ఇండోర్ ఉంటాయి, ఇండోర్ పెట్టుకోవచ్చు, అవుట్డోర్ పెట్టుకోవచ్చు ఇవన్నీ కూడా. సో ఏం లేదు, ఈజీగా గ్రో చేసేస్తున్నారు వాళ్ళు. అంటే మనకి ఆ ప్లాంట్ యాక్చువల్లీ బేస్ దొరకాలి కదా, సో దాని బదులు మనం ఒకటి తీసుకొని వెళ్ళి కావాలంటే దాన్ని రీప్లాంట్ చేసుకోవచ్చు అనమాట, తీసి కొంచెం పెద్ద అయిన తర్వాత అలాగా.
బట్ అయినా సరే రీజనబుల్గా ఉన్నాయన్నమాట కాస్ట్. 50, 100 అలా కావాలంటే, అంటే ప్లాంట్ని బట్టి వాళ్ళు చెప్తారు. అక్కడ చిన్న చిన్న కిటెన్స్ విత్ క్యాట్ ఉంది. ఇంకా రిషి చూస్తే ఆగుతుందా, దాంతో ఆడతానని ఫుల్గా అక్కడే అల్లరి చేసేస్తుంది. సో అదొక్కటి మాన్పించాలన్నమాట. పెట్స్ని చూస్తే అస్సలు కంట్రోల్ అవ్వదు రిషి. బయట వెళ్తే ఎత్తుకుంటాను, లేదంటే అవి కరిచేస్తాయి కదా అసలే మనకి బయటకు వెళ్ళినప్పుడు చాలా డేంజర్. Then ఇక్కడ పెబుల్స్ చూస్తున్నాం అనమాట. ఇంట్లో నేను ఒక రెండు plants పెట్టినట్టున్నాను. అందులో ప్లాంట్ పెబుల్స్ చూద్దామనేసి. అండ్ జాను కూడా నోట్లో పెట్టకుండా ఉండాలి అంటే కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటున్నాను, మీడియం, మరీ చిన్నవైతే నోట్లో పెట్టేసుకుంటుంది. సో అది తీసుకోవాలి అనిపించింది. సో మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు తీసుకుందాం అనేసి ఫస్ట్ లోపలికి ఎంటర్ అవుతున్నాం అనమాట. Then ఇక్కడ చూడండి, ఇవి డిఫరెంట్ డిఫరెంట్, మీకు మోస్ట్లీ గార్డెనింగ్ చేసిన వాళ్ళకి ఇదంతా ఐడియా ఉంటుంది. నాకు అంత ఐడియా లేదు వీటి గురించి, బట్ చూడడానికి అయితే చాలా బాగున్నాయి. సో లోపలంతా వెళ్తున్నాము. యాక్చువల్లీ మాకు సజెస్ట్ చేసింది వెళ్ళడానికి మా హౌస్ ఓనర్ ఆంటీ వాళ్ళు వెళ్ళారనమాట. వాళ్ళు మేము కలిసి వెళ్దాం అనుకున్నాము. అనుకోని పరిస్థితుల్లో మేము ఆ టైంకి తుమ్కూరులో ఉన్నాము మా ఫ్రెండ్స్ ఇంట్లోని. సో వాళ్ళు వెళ్ళి వచ్చారు, బాగుందని చెప్పారు. ఊరికే చూద్దామని మేము కూడా వచ్చేసాం అనమాట, దగ్గరే కాబట్టి. Then ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది ఒక జేడ్ ప్లాంట్ ఒకటి తీసుకుందాం అనుకున్నాను, బట్ ఇందులో 2 టైప్స్ ఉన్నాయన్నమాట. గ్రీన్ ఉంది అండ్ డార్క్ గ్రీన్ టైప్ ఉందన్నమాట. ఇందులో గ్రీన్ చాలా బాగుంది. అండ్ plants అంటే ఇంకా ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అంతా ఇల్లంతా గ్రీన్, ఇప్పట్లో ట్రెండింగ్ కదా, ఇల్లంతా గ్రీనరీ గ్రీనరీ ఉండాలి అనేసి. బట్ మనం అంత మెయింటైన్ చేసే కెపాసిటీ ఉంటే ఎస్ తీసుకోవచ్చు. సో ఇక్కడ పెబుల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. అంతా తిరిగేసి ఏమి తీసుకోలేదు plants అయితే, ఓన్లీ పెబుల్స్ తీసుకుందాం అనుకున్నాము. ఇక్కడ బిల్లింగ్ కౌంటర్ దగ్గర ఇవన్నీ చూసి ఓ ఇవి కూడా అంటే different different type of decorative ప్లాంట్స్కి సంబంధించి పాట్స్ కానీ, లైక్ వాటరింగ్కి డెకరేటివ్ది అన్నీ, ఇంకా వాటికి సంబంధించిన మెడిసిన్స్ కానీ అన్నీ ఉన్నాయి. సో మేమైతే పెబల్స్ తీసుకున్నాము. ఇవి పర్ కేజీ 25 రూపీస్ పడింది. నేను వైట్ పెబల్స్ తీసుకున్నాను. జానుకి నోట్లో పెట్టకుండా కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను అనమాట. పెట్టడానికి చూడడానికి బాగుంటుంది అండ్ మెయింటైనింగ్ కూడా ఈజీ అనమాట. Then ఇంకా తీసుకొని వచ్చేసాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. వెళ్ళే దారిలోని ఇంకా ఆకలేసి పానీపూరి తింటున్నాము. జాను అప్పుడే పడుకుని పోయింది. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత లేచాక తనకి సిర్లాక్ కలుపుతున్నాను అనమాట. సిర్లాక్ పౌడర్ కూడా అయిపోయింది రీసెంట్గా, సో మళ్ళీ చేసుకున్నాము. కొంచెం ఒక 1 కేజీ అంత, 1 కేజీ కన్నా ఒక 2 కేజీస్ అంత చేశాను అనమాట పౌడరు. చాలా డేస్ వస్తుంది. సో మరీ ఎక్కువ చేసేసుకున్నా అది మళ్ళీ స్టోర్ చేసుకోవడం అదంతా ప్రాబ్లం కదా. సో అన్ని రకాల పప్పులు కొన్ని కొన్ని వేసి చేశాను.
ఇది మాత్రం వద్దనకుండా తింటుంది అనమాట, నచ్చుతుంది తనకి టేస్ట్. సో కొంచెం పాలు వేసేసి, పాలు వాటర్ రెండు కూడా మిక్స్ చేసి కలుపుతాను అనమాట. సో that టేస్ట్గా ఉంటుంది. అండ్ కొంచెం సాల్ట్. ఇప్పుడు యాక్చువల్లీ మిరియాల పొడి కూడా వేయవచ్చు అంటే ఈ స్టేజ్లోని, ఇంకా నేను స్టార్ట్ చేయలేదు. బట్ డైలీ తింటే ఓకేనా కాదా అని తెలీదు, మిరియాల పౌడరు వేడి చేసేస్తుందేమో అని అడిగి తెలుసుకొని చేయాలి. Then జానుకైతే ఫస్ట్ ఇప్పుడు ప్రిపేర్ చేసేస్తున్నాను. సో అప్పుడే లేచింది కదా, కొంచెం క్రాంకీగా ఉందనమాట. వాళ్ళ డాడీనైనా నన్నైనా ఎత్తుకోమని అంటది. సో లేచిన వెంటనే ఇంకా వాళ్ళ డాడీని చూస్తే అస్సలు వదలదులేండి, ఇంకా వెనక పరిగెడుతూనే ఉంటుంది. ఇక్కడ రిషి కోసం పాలు బాయిల్ చేస్తున్నాను. మిల్క్ ప్యాకెట్ అది తీసుకోవట్లేదు because ఇంటి దగ్గరే ఫ్రెష్ మిల్క్ ఆవు పాలు దొరుకుతున్నాయి అనమాట. సో ఇంకా అవే కంటిన్యూ చేస్తున్నాము as of now. So pebbles తీసుకున్నాను అన్నాను కదా, సో ఇవి తీసుకున్నాను, ఈ సైజ్ తీసుకున్నాను, తెలుస్తుంది కదా సైజు. సో అంత సైజ్ అయితే జాను కూడా ఏం నోట్లో పెట్టుకోవడం అది చేయదనమాట, అండ్ తీయదు కూడా. ఒక్కసారి నో అని చెప్తే మోస్ట్లీ వెళ్ళదు, బట్ వెళ్ళినా ఆ ఛాన్స్ ఇవ్వకూడదు అని చెప్పి ఈ సైజ్ తీసుకున్నాము. అండ్ ఇది స్నేక్ ప్లాంట్ ఇలా కార్నర్కి డెకరేట్ చేశాను అనమాట. ఇంకా హౌస్ టూర్ అది చేయలేదు, అంటే ఇల్లంతా సర్దినా సరే మళ్ళీ ఏ రోజుకి ఆ రోజు క్లమ్జీ అయిపోతుంది, కుదరట్లేదు అనమాట. Then ఇది ఒకటి తీసుకున్నాము, అంటే రిషి చూడగానే తీసుకుంటా అన్నది. ఇది వాటరింగ్ చేసేది, జస్ట్ అంటే చూడడానికి కూడా క్యూట్గా ఉంది. అండ్ వాటరింగ్ చేయడానికి చిన్నగా ఇలా పైన ఫిల్ చేసుకొని పైనుంచి ఇలా మౌత్లోంచి వాటర్ వస్తుంది అనమాట. చాలా ఉంటాయిలేండి వాటరింగ్ చేసేవి, బట్ ఇది నాకు బాగా అనిపించింది. సో రిషి కూడా అసలు వదలలేదు. అది 90 రూపీస్ పడింది అనుకుంటా, అంతే, తక్కువ కాస్టే. అండ్ వాటరింగ్ చేయడానికి బాగుంటుంది అనేసి. అండ్ ఇది ఒక్క చిన్న పాట్ తీసుకున్నాను. ఇంకొకటి చిన్నది స్నేక్ ప్లాంట్ ఉంది, అంటే అందులోనే డిఫరెంట్ వేరియంట్స్ ఉంటాయి కదా, సో అందులో చిన్నది అనమాట. సో ఈ పాట్ కూడా వైట్ తీసుకున్నాను, బాగుంటుంది అనేసి. అండ్ దాని కింద ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్ యాక్చువల్లీ ఉందని తెలీదు, దానికే అటాచ్ అయ్యి ఉంది. దానికోసం కింద ఏదైనా ప్లేట్ ఉండాలి కదా, మరి వాటర్ వేసినప్పుడు కిందికి వచ్చేస్తాయి కదా ఇండోర్ ప్లాంట్ అంటే. సో ఎంత తిరిగామో తర్వాత మళ్ళీ రియలైజ్ అయ్యామన్నమాట దానికే ఉంది అటాచ్డ్ అని. Then ఇక్కడ చెప్పాను కదా సిర్లెక్ చేశాను అనేసి. సో అది సిర్లెక్ పప్పులు ఇవన్నీ వేపేసి ఒక దాంట్లో పెట్టాను అనమాట. ఇది ఇప్పుడు మేము ఇప్పుడు అంటే గ్రైండింగ్కి ఇవ్వాలి, బయటికి తీసుకెళ్ళాలి. కొంచెం అంటే నువ్వులు వేస్తే గ్రైండ్ చేయరు, సో నువ్వులు మాత్రమే వేయలేదు, మిగతావి మోస్ట్లీ కొన్ని వేసాను నాకు తెలిసినవి ముందు రిషికి చేశాను కదా, సో అవే వేసాను అనమాట. ఇప్పుడు మిల్క్ వెళ్ళి ఫ్లోర్ మిల్క్ వెళ్ళి వేయించుకొని రావాలి.
సో ఇంకా ఏమో పనులు ఉన్నాయి, ఏమో తీసుకొని రావాలన్నమాట. సో ఇంకా అందరం కలిసి స్టార్ట్ అయ్యాం మళ్ళీ. ఎవరైనా ఉంటే పిల్లల్ని వదిలి వెళ్ళొచ్చు, బట్ ఇంకా ఇంట్లో ఎవరు లేరు కాబట్టి వాళ్ళని కూడా ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్లాల్సి వస్తుంది అనమాట. సో జాను చెప్పులు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, డిమార్ట్లో తీసుకున్నాను యాక్చువల్లీ. దీనికి చెప్పులు ఏమయ్యాయంటే గేట్ తీసి ఉంచేసారు ఎవరో. సో ఒక డాగ్ వచ్చి నైట్ టైం ఆ మొత్తం కొరికేసింది. ఆ డాగో ర్యాటో తెలియదు కానీ మొత్తం షూ అంతా కరిచేసింది అనమాట, అంటే కొరికి పెట్టేసింది. అది మొత్తం పోయింది. మళ్ళీ వెంటనే తనకి ఇప్పుడు నడుస్తుంది కదా, ఖచ్చితంగా ఉండాలి, సో తీసుకున్నాము. సో ఫ్లోర్ మిల్కి వెళ్ళి ఇంకా ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూసింది మనం అనవసరంగా గ్రైండర్ ఇంట్లో కొనుక్కొని వేస్ట్ చేసామనిపించింది. ఎందుకంటే వెళ్ళిన తర్వాత అక్కడ ఇడ్లీ రుబ్బు అన్నీ మొత్తం రెడీగా మనం పప్పు నానబెట్టి వెళ్ళి ఇచ్చేస్తే హ్యాపీగా ఒక 10 రూపీస్ ఇస్తే వేసి ఇచ్చేస్తున్నారు. చాలా ఈజీగా ఉంది పని. ఇంట్లో గ్రైండర్ వేసి అన్నీ కడుక్కొని చేసేసరికి పని అయిపోతుంది అనమాట. సో చాలా ఎక్కువ పని. అండ్ ఇక్కడ చూడండి ఏమేమి కావాలి పౌడర్స్ అన్నీ దొరుకుతాయి అండ్ అన్నీ కూడా బాగున్నాయి. పక్కన కస్టమర్స్ ఉంటారు కదా వాళ్ళకి, సో వాళ్ళు అడిగాను టేస్ట్ బాగుంటుంది అని చెప్పారు. సో ఎప్పుడైనా ఏదైనా సాంబార్ పౌడర్ కానీ ఏదైనా కావాలంటే తీసుకోవచ్చు అని ఐడియా వచ్చింది అనమాట. కొత్తగా వచ్చాం కదా ఈ రీసెంట్గా, సో ఎక్కడెక్కడ ఏమున్నాయనేది ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాం అనమాట. అండ్ ఇక్కడ ఫోటో స్టూడియోకి వచ్చాము. యాక్చువల్లీ ఫొటోస్ ఫ్రేమ్స్ అయితే చాలానే ఉన్నాయి, కావాల్సినట్టుగా లేవన్నమాట. నాకు నా మైండ్లో వేరేది ఉంది. పెళ్ళి ఫోటో మా అత్తయ్య వాళ్ళ సైడ్ది మొత్తం ఉంది రెడీగా, మా మమ్మీ వాళ్ళ సైడ్ది మా నాన్నమ్మ ఫోటోలో లేరని రిసెప్షన్ ఫోటోలోని చేయించలేదు ఆ టైంలోని. సో రెండు పెట్టాలంటే ఇష్టం అనమాట పక్క పక్కన. ఎవరైనా వస్తే మీ మమ్మీ వాళ్ళు ఎక్కడ అని కూడా అడుగుతారు కదా, సో అది కూడా ఉండాలనేసి ఇంకా ఆ సేమ్ ఫోటో ఫ్రేమ్ తీసుకెళ్ళి ముందున్న ఫోటో ఫ్రేము దాని సైజే సేమ్ అది ఎలా ఉందో లుక్ అదంతా కూడా చేపిస్తున్నాం అనమాట. అండ్ రిషిది జానుది కూడా కలిపి కృష్ణుడిది ఒక ఫోటో చేయించాలనేసి ఆల్రెడీ ఉంది రిషిది, బట్ దానిలో ఇంకొకటి రీప్లేస్ చేయాలనుకుంటున్నాను. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత వేడివేడిగా రైస్ చేసేసి పకోడీ వచ్చినప్పుడు తెచ్చేసుకున్నాము. రసం ఉంది, పప్పు ఉందన్నమాట. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ కుక్ చేశాను కదా, సో అవి ఉన్నాయి. ఇందాక పానీపూరి తిన్నాం చూసారా, అక్కడే కొంచెం పకోడీ ఉంటే పకోడీ తెచ్చుకున్నాం ఇంటికి. సో అండ్ ఇది చిక్కుడుకాయ టొమాటో కర్రీ చేశాను, అది కూడా ఉంది. సో ఇంకా డిన్నర్ అయిన తర్వాత planting ఇది వేసే వరకు నా మనసు ఒప్పుకోదనమాట. ఫస్ట్ అసలే కొత్తవి కదా అండ్ plants అంటే పిచ్చి, సో ఫస్ట్ వేసేయాలి. ఇంకా పాట్ రెడీ చేస్తున్నాం అనమాట. పక్కన చూడండి రిషి కూడా కొత్త కొత్తవి యూస్ చేయాలంటే ఫుల్గా యూస్ చేసేస్తారు అనమాట ఫస్ట్ 2 days 3 days.
Hi, ఈరోజు మా మమ్మీ planting చేస్తుంది దీన్ని. Okay, ready.
నేను లేనప్పుడు ఇలాంటివి చేస్తూ ఉంటుంది అనమాట. దాన్ని ఇక్కడ నేను planting చేస్తున్నాను. సో స్నేక్ plants తీసి ఇందులో వేసేస్తే ఒక పెద్ద టాస్క్ అయిపోయినట్టే, లేకపోతే నాకు అసలు నిద్ర పట్టదు అనమాట.
సో ఫైనలీ నేను అనుకున్నది సాధించాను అనమాట. సో ఎప్పుడైతే నేను అక్కడ ఏదో ఒకటి ప్లేస్ చేయాలి అని మైండ్లో వచ్చిందో అది అయ్యే వరకు ఇంకంతే. అండ్ ఇక్కడ కిచెన్లో బ్యాక్గ్రౌండ్ వర్క్ కంప్లీట్ చేసేస్తున్నాను. సో మరి క్లీన్ చేసుకోవాలి కదా మార్నింగ్, కొంచెం ఇప్పుడు ఎనర్జీ ఉంది కాబట్టి క్లీన్ చేసేస్తున్నాను. మోస్ట్లీ ఇలాగే అవుతుంది, ఎనర్జీ లేకపోతే మాత్రం అలాగే వదిలేస్తాను ఫ్రాంక్లీ స్పీకింగ్. అండ్ ఇక్కడ సెరెలాక్ పౌడర్ అయితే వెళ్ళి ఆడించుకొని వచ్చేసాం కదా, అది కూడా రెడీగా ఉంది, అది స్టోర్ చేసి పెట్టాలి. అండ్ నార్మల్ kitchen cleaning అంతా మ్యూజిక్తో చూసేయండి. సో kitchen cleaning అయితే అయిపోయింది, ఇంకా పడుకోవడమే, ఫుల్ టైర్డ్ అయిపోయాము ఈరోజు. అండ్ ఇక్కడ Janu is waiting for me. ఇంకా నేను పడుకునే వరకు తను కూడా పడుకోదు, ఫుల్గా ఆడేసుకుంటుంది. సో ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. Bye bye, take care.